హలో అండి, welcome to mana Hyderabad property YouTube channel అండి. ఈ రోజు మీకు ఒక మంచి డూప్లెక్స్ విల్లా మీ కళ్ళ ముందుకు తీసుకొని వచ్చానండి. అండ్ ఎవరైతే కొత్త వాళ్ళు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను మంచి మంచి వీడియోస్ నేను రెగ్యులర్గా అప్లోడ్ చేస్తానండి. అండ్ మీకు ఏ ఏరియాలో ప్రాపర్టీ కావాలో కూడా కామెంట్ చేయండి, నేను ఆ ఏరియాలో తక్కువ ప్రైస్లో ప్రాపర్టీస్ తీసుకొని వస్తాను. అండ్ ఇప్పుడు మనం కవర్ చేస్తున్నది వచ్చేసి డూప్లెక్స్ విల్లా అండి. మనకి ఇది రెండు వందల గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. జీ ప్లస్ వన్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ఏరియా అండి. Parking area eleven point six into sixteen ఉంటుందండి. అండ్ మీకు ఫ్రంట్ లో ప్రజెంట్ మట్టి రోడ్డు ఉంటుందండి, but forty feet C C road అవుతుంది అది. అండ్ ఇది వచ్చేసి మనకి హాల్ అండ్ డైనింగ్ అండి. ఇది sixteen point seven into nineteen point one ఉందండి. అండ్ దీని బిల్డప్ ఏరియా వచ్చేసి టూ ఫోర్ టూ ఫైవ్ ఎస్ఎఫ్టీలో ఉందండి. మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ వచ్చేసి nine point four into eight point nine ఉందండి. మనకి ఇందిట్లో టోటల్ గా సిక్స్టీన్ విల్లాస్ ఉన్నాయండి. సిక్స్టీన్ విల్లాస్ లో ఓన్లీ టూ విల్లాస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఫోర్టీన్ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇది వచ్చేసి ప్రైవేట్ బెడ్రూమ్ అండి. Twenty three point six into ten ఉంటుంది. సో జీ ప్లస్ వన్ అండి, డూప్లెక్స్ విల్లా. సో ఎవరైతే మంచి క్వాలిటీతో ఒక మంచి డూప్లెక్స్ విల్లా తక్కువ ప్రైస్ లో కావాలన్న వాళ్ళు ఒకసారి వచ్చి చూడండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి కోటి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది, లోన్ కూడా అవకాశం ఉందండి. అండ్ ఇది వచ్చేసి లాంజ్ అండి. దీని డైమెన్షన్స్ వచ్చేసి మనకి sixteen point seven into thirteen point nine అండి. అండ్ ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ లో కూడా మీకు వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మనకి seventeen point zero into fifteen point four ఉందండి డైమెన్షన్స్. సో మంచి క్వాలిటీతో కట్టిన బిల్డింగ్స్ అండి ఇవన్నీ కూడా. మనకి ఓన్లీ వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నాయండి. టూ విల్లాస్ మాత్రమే ఉన్నాయి. సో అవి రెడీ టు మూవ్ లో ఉన్నాయండి. అండ్ దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మనకి Muthangi వస్తుందండి. అండ్ నియర్ బై మీకు చాలా స్కూల్స్ ఉన్నాయండి. బిర్లా ఓపెన్ స్కూల్ అని, మీరు ఇంటర్నేషనల్ స్కూల్ అని, గ్యాడియం స్కూల్ అని, ఇవి చాలా ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసి మనకి బాల్కనీ అండి. బాల్కనీ డైమెన్షన్స్ వచ్చేసి సిక్స్ ఇంటూ ఫోర్టీన్ ఇచ్చారు. అండ్ ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే మీకు థర్టీన్ పాయింట్ ఇంటూ థర్టీన్ ఇచ్చారండి. అండ్ ఇక్కడ నుంచి మీకు హైటెక్ సిటీ జస్ట్ ఒక థర్టీ మినిట్స్ డ్రైవ్ అండి. మియాపూర్ మెట్రో జస్ట్ ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ డ్రైవ్ అండి. చాలా ఇక్కడ నుంచి మీకు హైటెక్ సిటీ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. ఈ నియర్ బై మీకు షాపింగ్ మాల్స్ కానీ చాలా దగ్గరలో ఉన్నాయండి. అండ్ ఔటర్ రింగ్ రోడ్ కూడా జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి మనకి ఇక్కడ నుంచి. సో మంచి క్వాలిటీతో కట్టారండి. ఎవరైతే డూప్లెక్స్ విల్లా తక్కువ ప్రైస్ లో కావాలన్న వాళ్ళు ఒకసారి వచ్చి చూడండి. కోటి ఇరవై ఐదు చెప్తున్నారు, చాలా నెగోషియబుల్ ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి పైన అండి. అంటే ఈ ప్రాపర్టీ గురించి మీకు ఏదన్నా డౌట్స్ ఉన్నా కూడా ఈ క్రింది కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తుందిగా కోరుతున్నాను. Thank you so.